Hi friends, welcome to our channel. Friends, మరి ఈరోజు ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు జరుగుతున్న ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే బీభత్సంగా అయితే ఎద్దులు రావడం జరిగింది. మరి చూడడానికి అయితే మంచి మంచి సైజులు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ప్రతి ఒక్క రైతన్న స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసి రేట్లు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకోవాల్సిందిగా ప్రతి ఒక్క రైతన్న కోరుతున్నాం ఫ్రెండ్స్. మరి ముందుగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మనకు. మరి చూద్దాం ఏ రేట్లు దాకా ఉన్నాయి ఈరోజు ఫ్రెండ్స్. మరి మనమైతే ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం నేరుగా వాళ్ళ రైతుల మాటల్లోనే. అయ్యి మీవేనా? ఎవరునా?
తుమ్మిళ్ళ తుమ్మిళ్ళ సుంకేసుల పక్కల.
తుమ్మిళ్ళ. ఎక్కడది? సుంకేసుల పక్కన. రైట్. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి యాభై ఐదు చెప్పిన.
మరి వీటి ప్రైస్ వచ్చేసి మంచి సైజులో ఉన్నాయి కదా, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. రైతా వ్యాపారమా?
ఐదు
రైతు ఎద్దులేనా? మరి పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నానా?
పనులన్నీ
అన్నేసానా? సేద్యం బాగా చేస్తాయా? గెలిం పని
అన్ని పని చేస్తాయి, అన్ని పని చేస్తాయి.
బాగా పనిచేస్తాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు బాగా చేస్తామని చెప్తున్నారు మరి రైతు ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు. మరి పొడిచేది గిడిచేది ఏం లేదు కదా?
ఏం పిల్లలు పిల్లలు కూడా మనం
ఏమను కదా? అవునవునా? ఇది నెంబర్ చెప్పు.
nine double four zero
Nine double four zero four one six double four six.
four one six double four six.
Right friends. మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు మంచి సైజులో ఉన్నాయి కదా. మరి వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. రైట్ ఫ్రెండ్స్, అలాగే పక్కన కూడా మనకు మంచి కలర్తో ఉన్న సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎద్దులు కానీ మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
సంతనగలాపురం.
ఎస్ నాగలాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
తొంభై రెండు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలు అయితే చెప్తున్నారు. మరి మరి ఇక్కడ మనకు మంచి కలర్తో కనిపిస్తున్నాయి కదా. ఎన్ని ఎన్ని బళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్.
ఆర్ఆర్తో ఉన్నాయా? వ్యాపారమే కదా.
వ్యాపారమే.
ఎన్ని జతలు వేసుకొచ్చానా?
మూడు జతలు వేసుకొచ్చినాయి.
మూడు జతలు వేసుకొచ్చాను. ఏడా మనం మీవి పోయినాయి అప్పుడే?
ఆడు ఓ జత పోయినాయి.
రైట్నా. మరి వీటి కలబగల్లో చూస్తున్నారు. మరి గెలిం బాబోతాయా?
గెలుము గ్యారంటీ.
గ్యారంటీ. నీ నెంబర్ చెప్పు నీది.
అరవై రెండు ఎనభై ఒకటి
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఐదు పది ముప్పై నాలుగు.
పది ముప్పై నాలుగు.
ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి తోకల భాగంగానే వెనకాల భాగం చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
కందనాతన
మరి కందనాతి నుంచి తెరవడం జరిగింది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి నలభై
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు
అని అన్నీ అయిపోయినాయి.
అన్నేసానా? గెలి బాబోతే ఈ ఈ సంవత్సరం కలిసానా?
బాబా
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మలపలతో ఉండాలి ఉండాలి. అవునవునా? గెలి బాబోతాయా?
బాబా గ్యారంటీ, గెలం గ్యారంటీ, బండి గ్యారంటీ.
బండి గెలం గ్యారంటీ. రైతే కదా.
రైతు పొడి చేతులు అన్నీ
ఫ్రెండ్స్ మరి చిన్న పిల్లలు పట్టినారు కదా, పొడిచేది లేదు తన్నేది లేదట. మరి మంచి సైజులో ఉన్న ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మన నెంబర్ జీతము బాగా చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఇన్ని నెంబర్ చెప్పు.
తొంభై ఐదు యాభై పన్నెండు యాభై సున్నా నాలుగు
తొంభై ఐదు యాభై పన్నెండు యాభై సున్నా నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి తోకల భాగంగానే వెనకాల భాగంగా నేను మీకు చూపిస్తాను. మరి ఈరోజైతే చాలా బీభత్సంగా రావడం జరిగింది ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతకు. మరి సంత వచ్చేసి కర్నూలు డిస్టిక్ ఏపీ ఎమ్మిగనూరు, ప్రతి ఆదివారం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి చూసి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి మంచి సైజులోనే ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. కిలారి సీమ రెండు కల్తీ కలిసినాయి. వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఎవరునా?
కార్లు పొలం
పార్లపల్లి ఫ్రెండ్స్. మరి పార్లపల్లి నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా ఫ్రెండ్స్?
లేదంటే రైతు
మరి రైతు ఎద్దులట. గెలింబాబోతాయా?
బాగా.
ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
ఎనభై ఐదు వేలు చెప్పు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు అన్నేసానా మలుపులతో ఉన్నాయి? ఏమన్నా మలుపులతో ఉన్నాయా ఫ్రెండ్స్?
మలుపులు ఎలా?
మరి మలుపులతో ఉన్నాయట. మరి సేద్యం పనులు బాగా చేస్తామని చెప్తున్నాడు అన్న. ఇన్ని నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది డబల్ ఆరు పదిహేడు ముప్పై నాలుగు పన్నెండు.
డబల్ తొమ్మిది డబల్ ఆరు పదిహేడు ముప్పై నాలుగు పన్నెండు. ఓకే రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. ఎవరు ఫ్రెండ్స్?
గుడికల్.
మరి గుడికల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
తొంభై ఐదు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఆరు ఉండవా నేసిన? ఆర్ఆర్ ఉండవా నేసిన? పండ్లు అన్నేసానా?
అన్నీ వేసావునా?
గెలింపబోతాయా?
ఏ గెలిని బాబా.
రైతా వ్యాపారమా? రైతు ఎద్దులా ఫ్రెండ్స్? మరి రైతు ఎద్దులంటే మరి వ్యవసాయ పనులకు పక్కా అంటున్నాడు అన్న. నీ నెంబర్ చెప్పు.
దాని కథ అలాదన్నా పని.
Nine seven zero one zero three double four three one.
Nine seven zero one zero three double four three one. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు చూస్తున్నారు. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. వీటి తొక్కల భాగం కానీ వెనక కల భాగం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు వీటి తొక్కల భాగం కానీ కల భాగం కానీ ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులు దిట్టంగా ఉన్న పెద్ద సైజు దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. మరి ఎద్దులు చూడడానికి అయితే మనకు మస్తు సైజులో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా
పర్ మందోటేనా? పర్ మందోటి.
మీవేనే ఫ్రెండ్స్? మరి పార్మాందొడ్డి నుంచి రావడం జరిగింది. వ్యాపారమా రైతా? వ్యాపారమా?
రైతు.
రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి రైతు ఎద్దులట మంచి సైజులో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి నలభై ఐదు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అనేసేనా? అనేసేనా? మిగిలిన బాబోతాయా?
దుడ్లేము.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటున్నారు మరి రైతు రైతు ఎద్దులట రైతన్నలు. మరి సేద్య పనులు గ్యారంటీ. నేను నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది అరవై మూడు అరవై అరవై తొంభై ఎనిమిది ఎనిమిది.
డబల్ తొమ్మిది అరవై మూడు అరవై అరవై తొంభై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్ మరి చూడండి, ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి ఫార్మాన్ దొడ్డి నుంచి రావడం జరిగింది. ఏది దానికి మండలం మీ ఊరికి? మీ ఊరికి ఏది మండలం? ఫార్మ్ ఎమ్మిగనూరు మండలమేనా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగాన్ని వెనకాల భాగం చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులోనే ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్ మరి కడివిల నుంచి రావడం జరిగింది.
కడవల
వ్యాపారం మీద రైతా వ్యాపారం.
వ్యాపారము రాదు.
ఎన్ని జతలు వేసుకొచ్చారనా? ఎన్ని జతలు వేసుకొచ్చారా?
ఒకటి
ఏమిటని ఏం చెప్తుంది రేటు ఫ్రెండ్స్?
ఒకటి పది.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అరవై రెండవా నాలుగు నాలుగా?
ఆరు
అరవై రెండా. గెలిం బాబోతాయా?
గెలిం గ్యారెంటీ.
గెలిం గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా. వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులు పక్క అంటున్నాడు అన్న. నీ నెంబర్ చెప్పు నీది.
మూడు ఎనిమిదిలు ఆరు ముప్పై ఎనిమిది అరవై ఎనిమిది అరవై ఎనిమిది ఇరవై ఐదు.
మూడు ఎనిమిదిలు ఆరు ముప్పై ఎనిమిది అరవై ఎనిమిది ఇరవై ఐదు. Okay right friends. మరి చూసి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులోనే కనిపిస్తున్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరున్నా గంజాలు అంటారు కదా, గంజాల నుంచి రావడం జరిగింది. వ్యాపారమా రైతా? వ్యాపారమేనా? రైతు ఎద్దులా? గెలిం బాబోతాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు మంచిగా చేస్తామని చెప్తున్నాడు అన్న. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ఇరవై ఎనిమిది.
మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh twenty eight thousand, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసావు కదా, బండి సేద్యం పనులు బాగా చేస్తావా? అన్నీ బాగా చేస్తాయి. అవునవునా? ఇన్న నెంబర్ చెప్పు నీది, మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబరా డబల్ ఏడు డబల్ తొమ్మిది నలభై ఒకటి పద్నాలుగు డబల్ తొమ్మిది.
డబల్ ఏడు డబల్ తొమ్మిది నలభై ఒకటి పద్నాలుగు డబల్ తొమ్మిది. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి సేద్యం పనులకు గ్యారెంటీ అంటున్నాడు కదా అన్న. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి మరి చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ మరి ఎద్దులైతే. అలాగే వీటి తొక్కల భాగం వెనకాల భాగం చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులోనే ఉన్న కిలారి మరియు సీమ కల్తీ బండి ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా ఉన్నదో ఈరోజు.
ఏ ఊరునా? దేవనబండ అంటే కదా ఫ్రెండ్స్. మరి దేవనబండ నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ఇరవై.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఆరారున్నా నేసానా?
కడబోళ్ళు.
మలపలతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి మలపలతో ఉన్నాయని చెప్తున్నాడు అన్న. సేద్యం బాగా చేస్తా గెలం పని ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులు కూడా బాగా చేసుకోని చెప్తున్నాడు. మరి మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మనం నెంబర్ అయితే కండక్ట్ చేద్దాము. ఏంటంటే నెంబర్ చెప్పు, నీ నెంబర్ చెప్పు.
Nine eight
Nine eight
nine eight కాదు, nine three
friends, మరి sorry first nine three nine eight four double one three eight two right friends.
nine eight four double one three eight two eight two.
మరి చూడండి, ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా భుజ భాగాలు తోకల భాగాన్ని ఫ్రెండ్స్. మరి దేవనబండ నుంచి రావడం జరిగింది. దేవనబండ గ్రామం, కర్నూలు జిల్లా, దేవనకొండ మండలం ఫ్రెండ్స్. అలా ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో మంచి సైజులో ఉన్న నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తుందో రేటు
ఒకటి పది.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. మరి గెలిం బాబోతాయా ఫ్రెండ్స్?
బాబా
మరి వీటి కలబాగలో చూస్తున్నారు. ఏంటదా
కట్టుకొని డబ్బులు
ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు మరి పెద్ద ఆయన అయితే. మరి నాలుగు మరి ఆరు పాలతో ఉన్నాయట. ఇవి నీవే కదనా? ఇంకో జత ఏమన్నా వేసుకొచ్చాను రెండు ఇంకా ఈ మూడు ఏ ఇవేం చెప్తున్నా ఫ్రెండ్స్?
మూడు జతలు. ఒకటి అరవై.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. మరి మంచి సైజులో ఉన్నాయి ఒంగోలు కోడెలు. పళ్ళు రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్.
రెండు పళ్ళు.
మరి మంచి సైజులో ఉన్నాయి, దిట్టంగా కూడా ఉన్నాయి రెండు పళ్ళతో అట. మరి వీటి కలబగలో చూస్తున్నారు
బేరం చేసుకోగల నీకు అనుమానం ఉంటే.
ఫ్రెండ్స్. అలాగే వీటి తోకల భాగంగానే వెనకాల భాగంగానే చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి తోకల భాగంగానే కలభాగం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి హుషారుతో ఉన్న కోడలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి కూడా మస్తు సైజులోనే ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. వీటి తోకల భాగం వెనకాల భాగం చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇవి కూడా అన్నవి కడవిల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తుంది రేటు ఫ్రెండ్స్?
తొంభై ఎనిమిది చెప్పండి బట్టి.
మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. మరి మరి పళ్ళు రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు అరవల్లో
ఇంకేం బాబోతాయా
గెలి మేము కట్టుకొని డబ్బులు.
ఫ్రెండ్స్? మరి మంచి హుషారుతో వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు మరి పెద్ద ఆయన అయితే. ఈ మూడు జాతులు ఒకరివే కదా ఫ్రెండ్స్.
మూడు జతలు ఒకరివే.
మరి వీటి కలబాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
సరిపోతే ఇస్తాం, పడుకో పడదలేదు. ఐదు డబల్ మూడు
తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనిమిది ఆరు ఫ్రెండ్స్.
ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనిమిది ఆరు.
మరి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని మరి కడప నుంచి అయితే రావడం జరిగింది. మంచి సైజులో ఉన్నాయి ఎద్దులు.
ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు కిలారి మరియు సీమ కల్తీ కలిసిన ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ ఎద్దు, మరి అలాగే కిలారి ఎద్దు, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరు చిన్న
సంతనాలాపురం
ఫ్రెండ్స్? మరి ఎస్ నాగలాపురం నుంచి అయితే రావడం జరిగింది, సంతనాలాపురం నుంచి. మరి ఏం చెప్తారు రేటు ఇవి ఫ్రెండ్స్?
ఒకటి ఐదు చెప్పాను.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలతో చెప్తున్నారు. మరి పళ్ళు
పుల్ల ఆరారు.
రెండు ఆరారేనా? గెలిం బాబోతాయా?
కట్టుకున్నాక డబ్బులు అంతే.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి మంచి మంచి సైజులు అయితే ఏమిగనూరు ఎద్దుల సంతకు రావడం జరిగింది ఆదివారం ఎద్దుల సంత. మరి వీటిని కూడా డబ్బులు కట్టుకొని చూసినాకే, వ్యవసాయ పని చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు కదా. వీటి కలబగలు చూస్తున్నారు. నీ నెంబర్ చెప్పు.
నా నంబరా అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. రైట్ ఫ్రెండ్స్, మరి
ఏయ్
ఇది ఒక జతనే
ఇంకో చేత ఉంటావన్నా?
అక్కడ ఉన్నాయా
అక్కడ ఉన్నాయి.
ఫ్రెండ్స్? మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి సేద్యం పనుల గ్యారెంటీ అని చెప్తున్నాడు కదా చిన్నగాడు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు రెండు జతలు అంటే నాలుగు ఎద్దులు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నాయి ఈ జత, పెద్ద జత ఇవి
ఒకటి పదహైదు ఒకటి పదహైదు రెండు జతలు.
ఎంత?
ఒకటి పదహైదు ఒకటి పదహైదు
ఒకటి పదహైదు ఒకటి అవి కూడా సేమ్ ఫ్రెండ్స్. మరి హోల్సేల్ అంటే అట్లా ఒకటి పదహైదు ఒకటి పదహైదు ఫ్రెండ్స్.
అసలు
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు. అలాగే వాటి ప్రైస్ కూడా వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు నాలుగు అనేసినా నాలుగు గెలిం బాబోతాయా?
మళ్ళీ వేసే కట్టుకొని ఇంటికాడ వేసి గలి గేమ్ కట్టుకొని తిట్టించుకోమను పిల్లలు
అంతే అంటే ఫ్రెండ్స్. మరి ఇంటి దగ్గరకు ఈడ మార్కెట్లో బేరం కుదరకపోయినా ఇంటి దగ్గరకు వెళ్ళి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు అన్న. ఈ ఊరు కదా గుడికెళ్ళ ఫ్రెండ్స్.
గుడికెళ్ళి.
మరి గుడికెళ్ళ నుంచి రావడం జరిగింది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి మంచి సైజులో ఉన్నాయి కదా. నేను నెంబర్ చెప్పినది
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి కదా. వీటి భుజ భాగాల్లో చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంగానే వెనకాల భాగంగానే చూస్తున్నారు మరి
నాలుగు.
ఫ్రెండ్స్. మరి ఇవి కూడా అన్నవే ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్న నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. చూడడానికి మా సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. చిన్న పిల్ల పడ్డాడు కదా. ఎవరునా ఎవరు ఫ్రెండ్స్ మరి ఎస్ నాగలాపురం నుంచి అయితే రావడం జరిగింది, సంతనాలాపురం నుంచి. ఏం చెప్తున్నారు రేటు
ఒకటి పదహైదు చెప్పామన్నా ఈ జత
ఇవి జత? ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. మరి మరి ఎన్ని పళ్ళు ఉన్నా?
అన్ని సవాలు గెలుము రెండు పక్కల రెండు
అన్నేసానా? గెలిం బాబోతాయా? రెండు పక్కలు రెండు పోతాయి ఫ్రెండ్స్. మరి రెండు వైపులు రెండు వెళ్తాయి మరి సిద్ధం పనులకైతే. మరి పొడిచేది గిడిచేది ఏం లేదు కదా, ఏమన్నావు కదా ఫ్రెండ్స్.
పొడిచే గిడిచే ఎవరినే మనం ఏమన్నా
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తాము. నెంబర్ చెప్పండి ఇది.
ఎనిమిది అన్న ఎనిమిది ఎనిమిది ఆరు డబల్ ఎనిమిది ఐదు తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది అన్న.
ఎనిమిది ఆరు డబల్ ఎనిమిది ఐదు తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ అయినా నల్లమాసు దేశ సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి తొక్క భాగం వెనకాల భాగం మరి చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అయితే పలుచగా ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్ మరి చూడడానికి అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి ఎవరునా ఫ్రెండ్స్ మరి యష్ మురువునే ఫ్రెండ్స్.
మురును మురునే హెచ్ మురును
మరి యష్ మురువు నుంచి రావడం జరిగింది. యష్ మురువుని వ్యాపారమా? ఎన్ని జతలు వేసుకొచ్చారనా?
జతే డెబ్బై ఎనిమిది చెప్తాను.
ఇదో జతని. ఏం చెప్తున్నారు రేటు ఇవి ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. మరి గెలిం బాబోతాయా?
గెలం బావ
బాబోతాయా? పళ్ళు అనేసినా ఫ్రెండ్స్.
అన్నేసి
మరి పళ్ళ భాగానికి వస్తే అన్ని పళ్ళు వేసినట్ట. మరి సేద్యం పళ్ళు బాగా చేస్తామని చెప్తున్నాడు. మరి నెంబర్ చెప్పండి ఇది.
అరవై మూడు సున్నా ఐదు డబల్ నాలుగు అరవై ఎనిమిది ఇరవై నాలుగు.
అరవై మూడు సున్నా ఐదు డబల్ నాలుగు అరవై ఎనిమిది ఇరవై నాలుగు. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి తొక్కల భాగాన్ని వెనకాల భాగాన్ని చూస్తున్నారు. మరి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. మరి సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. అలాగే ఇక్కడ పక్కన కూడా అన్నవేనట. మరి ఇవి కూడా మంచి సైజులోనే ఉన్నాయి కదా. మరి వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఏం చెప్తున్నావు రేటు?
ఎనభై ఐదు చెప్తున్నా.
ఆ రెండు కలిసి ఫ్రెండ్స్ మరి వాటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మరి పండ్లు అనేసి కదా
ఏ అది ఆరు బండ్ల మీద ఉన్నాయి రెండు.
యాది ఫ్రెండ్స్.
ఇవి రెండు ఆరు బండ్ల మీద ఉన్నాయి.
మరి ఆరు పళ్ళతో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి మంచి సైజులు పెద్ద సైజులు ఎన ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. గెలిం బాబోతాయా
ఏడని కట్టుకో భరోసా ఫుల్ ఉన్నాయి.
ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకు ఇవి కూడా పక్క గ్యారెంటీ అని చెప్తున్నాడు. మరి ఏ ఊరు అంటున్నా?
హెచ్ఎంఆర్
యశ్మూరు నుంచి రావడం జరిగింది. వీటి కలబగలో చూస్తున్నారు. ఇవేం చెప్తున్నా?
ఇవి ఎనభై నాలుగు.
ఇవి ఎనభై నాలుగు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌసండ్, ఎనభై నాలుగు వేలు చెప్తున్నారు. మరి ఇవి పళ్ళు
అన్ని పండ్లు వేసినాయి.
అన్నేసి ఉన్నాయి ఇవి. ఇవి గెలిం బాబోతాయా
గెలిమి ఏడని కట్టుకో ఇవి కానీ ఫుల్ భరోసా ఉన్నాయి మరి.
ఫ్రెండ్స్? మరి వీటికి కూడా వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ ఇస్తున్నారు. మరి మరి వీటి కలబాగాలో చూస్తున్నారు. మరి
అటు వాళ్ళు బాగా
వాడాలి కదా, చూడాలి కదా వాళ్ళ చూసే వాళ్ళ. ఇన్ని నెంబర్ చెప్పు. అంటే ఈ రెండు జతలేనా ఇంకా అన్న?
ఇవి రెండు గానే ఉన్నాయి.
ఏదన్నా ఇది ఒక జత, ఇంకోటి?
ఇవి రెండు జతలు.
అవునవునా. ఇన్ని నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా ఒకటి తొమ్మిది సున్నా డబల్ తొమ్మిది యాభై ఆరు.
అరవై మూడు సున్నా ఒకటి తొమ్మిది సున్నా డబల్ తొమ్మిది యాభై ఆరు. ఫ్రెండ్స్ మరి మరో ఈ రెండు జతలతో పాటు మరో రెండు జతలు ఇక్కడ ఉన్నాయట. వాటిని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి ఏ జత నచ్చినా అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఫ్రెండ్స్ మరి ఇందాక కాంటాక్ట్ చేసాం కదా అన్న జతలు ఇంకా మరో రెండు ఉన్నాయి కదా, ఆ జత ఈ జత ఒకటి, అలాగే ఇవి కూడా ఒకటి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేట్ ఇవి
తొంభై మూడు చెప్పా.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి తొంభై మూడా ninety three ninety three thousand చెప్తున్నారు. మరి మరి పళ్ళు
అన్ని సోగాలు
అన్నేసిన అంటే ఆ జత ఈ జత అన్న సేమేనా కాదా?
ఏరే ఏరే.
సపరేట్ అయ్యి ఫ్రెండ్స్ మరి సారీ ఇవి సపరేట్ జత అట. మరి వీటిని సపరేట్గా కాంటాక్ట్ చేస్తాం. మరి ఏ ఊరు అంటారా? ఏ ఊరు ఫ్రెండ్స్?
హనుమాపురం.
మరి హనుమాపురం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు? నైంటీ త్రీ థౌసండ్ తొంభై మూడు వేలు చెప్తారు కదా. గెలిం బాబోతాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు బాగా చేస్తామని చెప్తున్నాడు. మరి వ్యాపారమే కదా, వ్యాపారం. ఇదొక జతేనా ఇంకా ఇదొక జతే.
ఇది ఒక జత.
ఇంకా ఆటు ఆడిన సీన్ ఇంకా మంచి పట్టినాడు కదా.
ఏమైనా వార్నిస్ కొమ్ములు కొట్టినావా?
అవతల యువతల యువతల పెద్దవి మా ఊరువే.
అవునవునా అవునవునా ఉండి ఉండి పోదాం, వెళ్దాం వెళ్దాము. మరి వీటి కలబగలో చూస్తున్నారు. మరి వ్యవసాయ పనులు కూడా బాగా చేస్తామని చెప్తున్నాడు అన్న. ఏంటి నేను నెంబర్ చెప్పు. ఇది
నెంబర్ అంటే
నేను లేదు.
ఎనిమిది నాలుగు తొమ్మిది డబల్ ఎనిమిది తొమ్మిది ఎనిమిది డబల్ ఏడు ఒకటి.
ఎనిమిది నాలుగు తొమ్మిది డబల్ ఎనిమిది తొమ్మిది ఎనిమిది డబల్ ఏడు ఒకటి. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా కదా.
ఓకే.
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి మొదటిగా కాంటాక్ట్ చేసాం కదా, హెచ్ మురుగు నుంచి చెప్పాడు కదా, మరి ఆయన అన్నగారి ఎద్దులు ఇవి. ఏం చెప్తున్నావు ఈ రేటు
డెబ్బై ఆరు చెప్పాను.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌసండ్ చెప్తున్నా. మరి గెలి బాబోతాయా?
బాబాతవనా?
రైట్ ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే పలుచగా ఉన్నాయి. మరి గెలి వ్యవసాయ పనులు బాగా చేస్తామని చెప్తున్నాడు కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు సింగిల్ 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 మూడు జత మూడు ఎద్దులు అయితే సింగిల్ సింగిల్గా కనిపిస్తున్నాయి. మరి మీకు ఎవరికైనా జత కావాలంటే ఏ జత దీంట్లో ఏది నచ్చినా మనము అన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకొని మాట్లాడుకోండి. మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దు కనిపిస్తుంది. అలాగే పక్కన మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దు కనిపిస్తుంది. అలాగే పక్కన కూడా కిలారి ఎద్దు కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి ఏం చెప్తున్నారు రేటు ఇవి?
తొంభై రెండు తొంభై రెండు ఇవి రెండు జతే జతేలవే.
ఒక్కోటే జత, ఈ రెండు జతేనా ఇవి? మరి సింగిల్ అని చెప్తే కదా ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్ తొంభై రెండు వేలు చెప్తున్నారు. మరి గెలిం బాబోతాయా? పళ్ళు ఆర్ఆర్ ఉండవా? నేసాను అనేసి.
అన్నీ వేసావులే.
ఇది సింగల్
సింగాలు అది వద్దులే, ఇవి చెప్పు.
అవే రైట్. అవి నీవేనా సపరేటా?
మంచి.
మంచిది. నీ నెంబర్ చెప్పు ఇక్కడ.
డబల్ ఏడు డబల్ తొమ్మిది సున్నా రెండు డబల్ ఆరు పదహైదు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది సున్నా రెండు డబల్ ఆరు పదహైదు. ఎవరునా? ఎవరండి?
మురినే.
మురునే, హెచ్ మురునే కదా. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న కిలారి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
పెద్ద గులమరుసు.
గుళ్ళమరుసు ఫ్రెండ్స్. మరి గుళ్ళమరుసు నుంచి రావడం జరిగింది. వ్యాపారమా రైతా?
యాభై
వ్యాపారమా? ఎన్ని జతలు తీసుకొచ్చారా?
ఓ జత.
ఈ జత అయితేనే. ఏం చెప్తారు రేటు?
డెబ్బై ఐదు చెప్పు.
డెబ్బై ఐదు. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు
ఆరు ఆరు
నాలుగు ఆరా? యా నాలుగు.
ఇది నాలుగు, ఇది ఆరు.
ఫ్రెండ్స్ మరి ఎడమ వైపుది నాలుగు, మరి కుడి వైపు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఇంకా మాపోతాయా?
బాబు
అవుతుందా? అవునవునా ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు పక్క బాగా చేస్తామని చెప్తున్నాడు. మరి వీటి కలపగల చూస్తున్నారు. నా నెంబర్ చెప్పు ఇది.
నంబర్ చెల్ల లేదు, చెల్ల తేలా అన్నట్టు తెల్ల.
నోటీలు లేదా? ఓకే ఓకేనా
పోతే బాగానే ఉంటామన్నా.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో పెద్ద సైజులో దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. చూడడానికి అయితే మస్తు సైజులో కనిపిస్తున్నాయి. మరి ఎవరునా ఫ్రెండ్స్?
హనుమాపురం.
మరి హనుమాపురం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి నలభై ఐదు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసావు కదా, మలపలతో ఏమన్నా అన్నేసావునా?
వేసి వేసింది వేసింది.
గెలి బాబోతాయా? సేద్యం పనులు బండి ఫ్రెండ్స్.
అన్నీ కట్టుకో.
మరి వ్యవసాయ పనులు పక్కా గ్యారెంటీ అంటున్నా.
ఏయ్
మరి ఏనా రైతు ఎద్దులా?
రైతు
అవునవునా, వ్యవసాయ పనులు పక్కా గ్యారెంటీ ఫ్రెండ్స్. మరి పెద్ద సైజులో ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మన నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీవి సేమా సపరేటనా?
సపరేట్ మురినివే.
ఇవి మురివే, ఇవి హనుమాపురం కదా. నేను నెంబర్ చెప్పు నీది.
నా అమ్మ ఫోన్ లేదు, ఫోన్ లేదు.
ఫోన్ లేదా? ఏం వాటి ఫ్రెండ్స్ మరి ఇందాక కాంటాక్ట్ చేసి కదా హనుమాపురం అని చెప్పాడు. ఆ అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎద్దులు కూడా నచ్చితే ఇద్దరు ఒకరివేనట. మరి ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, హనుమాపురం అని ఇందాక మనం కాంటాక్ట్ చేసాం కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మాట్లాడుకోండి ఎద్దులు నచ్చినట్లయితే ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగానే ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. హెచ్ మురుగు నుంచి అయితే రావడం జరిగింది కదా, హెచ్ మురుగునే కదా. ఏం చెప్తున్నారు రేటు
ఎనభై నాలుగు.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌజండ్, ఎనభై నాలుగు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు పండ్లు అన్నేసి ఆరు ఆరు ఉన్నాయి, అన్నేసి మలుపులతో ఉన్నాయా ఫ్రెండ్స్?
అన్నేసి సనుగునే
మరి మలుపులతో ఉన్నాయట. గెలిం బాబోతాయా?
నేను సూపర్ ఉంది.
వ్యవసాయం పక్కా గ్యారంటీ ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులు ఈయన కూడా పక్కా గ్యారంటీ ఇస్తున్నాడు. మరి మరి వర్షాకాలం స్టార్ట్ కానుంది కదా, మరి రైతులందరికీ వ్యవసాయ పనులు పక్కా గ్యారంటీ చేసే ఎద్దులు కావాలి ప్రతి ఒక్క రైతుకి. మరి ఇవి కూడా అన్న గ్యారంటీ అంటున్నాడు. నేను నెంబర్ చెప్పు నీది.
మనకు నంబర్ రాదు, మనకు లేదు.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం నెంబర్ చెప్తున్నాను, ఇప్పుడు కాంటాక్ట్ చేయండి. ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది నలభై ఒకటి ఎనభై మూడు నలభై eight one seven nine four four one eight three four zero number contact చేయండి ఫ్రెండ్స్. మరి ఎద్దులు కూడా మంచి సైజులోనే ఉన్నాయి.
వెళ్ళి బాబోతే అట్లయితే. ఫ్రెండ్స్ మరి ఈ వారం ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతకు మంచి మంచి సైజులు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఇంతతో వీడియో ముగిస్తున్నాను. Thanks for watching Gana Farmer Creations videos. Okay friends, చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.